Hi viewers, this is Keerthana from Politikos. కొంతకాలంగా మనం చూసుకున్నట్లయితే హైడ్రా ఎక్కడైతే ల్యాండ్స్ కబ్జాస్ అయ్యాయో, లేకపోతే చెరువులు, కుంటలు ఇవన్నీ అక్య అక్రమానికి గురయ్యాయో వాటి మీద స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఎవరైతే పక్కా ఆధారాలతో ముందుకు వస్తారో ఎప్పటి నుంచో కట్టిన బిల్డింగ్స్ని మాత్రం వదిలేస్తుంది అని చెప్పి తెలుస్తుంది. అయితే ప్రస్తుతం మనం ఉన్నాము బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని నాలుగవ డివిజన్ వెంకటేశ్వర నగర్ కాలనీలో ఉన్నాము. అయితే ఇక్కడ ఏదైతే పార్క్ ఉందో ఆ పార్క్ చాలామంది వస్తుంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా రెగ్యులర్గా స్టాండర్డ్ కస్టమర్స్ అయితే ఇక్కడ ఉన్నారని చెప్పొచ్చు. ఆ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మార్నింగ్ కూడా ఇట్లా వాకింగ్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, ఎక్సర్సైజ్ కూడా చేస్తుంటారు. అయితే ఈ మధ్య కాలంలో తెలిసింది ఏంటంటే ఇక్కడ వెయ్యి గజాల వరకు కూడా స్థలం ఉంది. అయితే ఒక వ్యక్తి మాత్రం అక్రమంగా ఇక్కడ ల్యాండ్ కబ్జా చేయడం జరిగింది. ఒక కంటైనర్ని కూడా పెట్టడం జరిగింది. అయితే పలుమార్లు ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న నివసితులు కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్న పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఇది పార్క్కి సంబంధించిన ల్యాండ్, ఇక్కడ మీరు ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు అని చెప్పినప్పటికీ కూడా స్టిల్ తను కంటైనర్ పెట్టడం ద్వారా ఉదయం వచ్చేసి ఇక్కడ హైడ్రా అధికారులు కూల్చడం జరిగింది. ఆ కంటైనర్ మొత్తం కూడా కూల్చేశారు. మనం విజువల్స్లో చూసుకుంటున్నాం, ఎక్కడికక్కడ క్లీన్ చేస్తున్నారనే చెప్పొచ్చు. అయితే ఈ పార్క్ కూడా చాలా కాలంగా ఉంది. చాలామంది వాకర్స్ ఎవరైతే ఉన్నారో మార్నింగ్ పూట కానివ్వండి, ఈవినింగ్ పూట కానివ్వండి, ఇలా వచ్చి ఇక్కడ వాక్ చేస్తూనే ఉంటారు. అండ్ చాలామంది చుట్టుపక్కల కనుక చూసుకున్నట్లయితే కొన్ని వందల కుటుంబాలు కూడా నివసిస్తున్నాయి. అయితే ఎవ్వరికి ఎప్పటికీ ఎటువంటి ప్రాబ్లం రాలేదు. కానీ ఈసారి మాత్రం ఇలా కబ్జాకి గురైంది. అది కూడా చాలా కాలం నుంచి కా చాలా కాలం నాటి నుంచి కూడా పెట్టారు. సో ఇదంతా వదిలేస్తే ఇప్పుడు వెంకటేశ్వర నగర్ కాలనీలో పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అంటే, ఇలా కబ్జాకి గురైన తర్వాత ఎవరన్నా పార్క్కి రావాలన్నా కూడా వాళ్ళు రానివ్వకపోవడంతో ఇక్కడ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కూడా వచ్చి ఇక్కడ నిన్న కూల్చివేతలు చేయడం అన్నది జరిగింది. అయితే ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో లైక్ పొలిటీషియన్స్ కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజలు కానివ్వండి, వాళ్ళందరూ కూడా హర్షాన్ని వ్యక్తం చేశారు. కాకపోతే Politikos టీం ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరు కూడా ఇక్కడికి వచ్చి ఎదురుగా వాళ్ళ సమాధానాలు చెప్పడానికి రెడీగా లేరనే చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ మేము చేసిన ఫిర్యాదుకి హైడ్రా కూడా ఆల్రెడీ లైక్ అప్పీల్ తీసుకుంది. మేము కావాలనుకున్న వే అదంతా కూడా చాలా ఈజీగా చేసేసింది. ఎవరైతే కబ్జాకి గురి చేసుకున్న ఈ ల్యాండ్ ఉందో పార్క్ ల్యాండ్, ఇప్పుడు మాకు ఆ ప్రాబ్లం కూడా లేదు. సేఫ్టీగా వచ్చి ఎప్పట్లాగే మార్నింగ్ ఈవినింగ్స్ వాకింగ్ చేసుకొని ఇక్కడ ఎక్సర్సైజెస్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు. సో ఇది ఇది ఇప్పుడు ఇప్పటికి మాత్రం ప్రాబ్లం క్లియర్ అయింది కాబట్టి సో ఎవరు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడానికైతే లేరు అనే చెప్పాలి. ఇక్కడ మనం బోర్డులో కూడా చూసుకుంటున్నాము, Badangpet municipal corporation ward number twenty two twenty త్రీలో. అండ్ ఇక్కడ జిమ్ ఫెసిలిటీస్ కూడా అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో మనం అవుట్ఫిట్స్ చేయలేము కాబట్టి ఇక్కడ పార్క్ వచ్చి వాకింగ్ చేస్తూ, అలాగే జిమ్ ప్రా జిమ్కి సంబంధించిన మిషనరీస్ ఏవైతే ఉన్నాయో కూడా అక్కడికి వచ్చి వాళ్ళందరూ వాళ్ళ ఆరోగ్యాన్ని సెట్ చేసుకునే క్రమంలో ఇవన్నీ కూడా యూజ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే జనరల్గా బడంగ్పేట్ మున్సిపాలిటీ అంటేనే చాలా ఏళ్ళుగా చాలా మందికి తెలిసింది ఏంటి అని అంటే ఇది ఒక ఫేమస్ ప్లేస్. ఇక్కడ జనరల్గానే నివసించే నివాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే ఇక్కడ ఉన్న పొలిటీషియన్స్కి కానీ ఇక్కడ ఉన్న కార్పొరేటర్స్కి కానీ చెప్తూ ఉంటారు. అలాంటిది ఈ పార్క్ విషయంలో చాలా రోజులుగా కొంచెం గందరగోళం నెలకొన్నప్పటికీ ఇక ఈ రోజు మాత్రం లాస్ట్ వాళ్ళు అనుకున్న విధంగా ఈ పార్క్కి ఇంకా ఎవరు ఎటువంటి అక్రమ నిర్మాణాలు చేపట్టే ఆలోచనలో ఎవరూ లేరు, కూల్చివేసేశారు. కాబట్టి ఇక యథావిధిగా ఎప్పట్లాగే ఇక్కడున్న జనాలు ఎవరైతే ఉన్నారో, ఇక్కడున్న నివాసితులు ఎవరైతే ఉన్నారో కంటిన్యూస్గా ఈ పార్క్కి రావచ్చు అనమాట. సో మున్సిపాలిటీ పరిధిలోని ఫోర్ అని చెప్పొచ్చు, వెంకటేశ్వర నగర్ కాలనీలో ఈ పార్కులో వెయ్యి స్థలాల గజంలో అంటే వెయ్యి గజాల స్థలంలో ఉన్న ఈ ప్లేస్ని కూడా అంత అక్రమంగా నిర్వహించడానికి గల కారణాలు ఏంటి అని చూసుకుంటే ఇంకా క్లియర్ అయిన ఇన్ఫర్మేషన్ అయితే బయటికి రాలేదు. సో ఈ సందర్భంగా ఎలా అయితే ప్రేక్షకులు అంటే ఇక్కడ ఉన్న నివాసితులు కోరుకున్నారో వారందరూ కోరుకున్నట్టుగా హైడ్రా అధికారులు వచ్చి ఇది కూల్చేశారు కాబట్టి వారి హర్షాన్ని కూడా వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఈ పక్కన మనకి ఒక గణపతి ఆలయం కూడా కనిపిస్తుంది. అక్కడ రంగనాథ్ గారినే ఏకంగా దేవుడు అనుకొని ఇక్కడ ఉన్న నివాసితులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పాలాభిషేకం కూడా చేశారు. సో హైడ్రా ఇలాగే ముందుకు వెళ్ళాలి, అక్రమంగా నిర్మాణాలు చేపట్టిన వారిపైన కఠిన శిక్ష తీసుకోవాలి, సామాన్యులకు అంతా కూడా మంచిగా జరగాలి. వారు ఎన్నో ఏళ్ల నుంచి కష్టపడి కొనుక్కున్న పార్క్ కానివ్వండి, వాళ్ళ స్థలం కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఎటువంటి అక్రమాన నిర్మాణాలపైన వాళ్ళు చేయి పడకూడదు అని చెప్పేసి Politikos టీం కూడా కోరుకుంటుంది. సో ఇది ఇప్పటి వరకు అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గారితో Keerthana, Politikos reporting from Badangpet municipality corporation four Venkateswara Nagar colony.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.